దేవునికి స్తోత్రం. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండంలోని 5వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను ధ్యానం చేద్దాం. గడిచిన కాలము 4వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను, అందులో దాగి ఉన్నటువంటి మర్మాలను మనం ధ్యానం చేశాం. 4వ అధ్యాయాన్ని చివరిగా ఒకసారి జ్ఞాపకం చేస్తే, దేవుడు ఆదాము సంతతి అయినటువంటి కేయిను, హేబేలును వారు అర్పణలు తీసుకొచ్చినప్పుడు దేవుడు హేబేలు యొక్క అర్పణను అంగీకరించినట్లుగా మనం చూసాం. అది చూసినటువంటి కేయిను ఓర్చుకోలేకపోయాడు ప్రియులారా. తమ్ముడు తీసుకొచ్చినటువంటి అర్పణ, దేవుడికి తమ్ముడు ఇచ్చినటువంటి ఆ శ్రేష్టమైనటువంటి కానుకను బట్టి కయీను ఓర్వలేకపోయాడు. కేయిను ఓర్వలేక తమ్ముడైనటువంటి హేబేలుపై పడి చంపాడు. చంపిన తర్వాత దేవుడు వచ్చినప్పుడు నిజాన్ని ఒప్పుకోకుండా దేవునితో అబద్ధమాడాడు. దేవునితో అబద్ధమాడి దేవుడు మరి కయీనును శపించినట్లుగా, దేశదిమ్మరివై తిరుగుతావు, భూమి శపించబడి ఉన్నది, నీ తమ్ముడి యొక్క రక్తము భూమిలో పడి ఘోషిస్తూ ఉందని దేవుడు కయీనుతో చెప్పినప్పుడు కయీను దేశదిమ్మరిగా వెళ్ళి తిరిగి మరి దేవుని శాపాన్ని కొని తెచ్చుకున్నట్లుగా మనము చూసాం ప్రియులారా. మరి ఈ యొక్క అధ్యాయంలో 5వ అధ్యాయంలో ఆదాము యొక్క వంశావళిని మనం గమనిద్దాం. ఆదాము యొక్క వంశావళి అనగా సెకండ్ జనరేషన్. ఫస్ట్ జనరేషన్ మనం ఎవరిని చూసాం? మొట్టమొదటిగా ఆదాము అవ్వలు పాపము చేసి దేవునికి దూరం అయిపోయినప్పుడు వారు చేయవద్దు అని మరి దేవుడు చెప్పినటువంటి పనిని ధిక్కరించి వారు చేసిన తప్పిదాన్ని బట్టి పాపాన్ని కొని తెచ్చుకొని బయటకు వెళ్ళిపోయిన తర్వాత వారు కష్టపడి జీవిస్తూ ఉంటున్నారు. వారు పని చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటున్నారు. మరి ఆదాము అవ్వలు కలిసినప్పుడు మొట్టమొదటి సంతానంగా ఆ మానవ పోలికగా కయీనును జన్మనిచ్చాడు. తర్వాత హేబేలు పుట్టాడు. వారిరువురు కూడా మొదటి జనరేషన్గా పిలువబడతా ఉన్నారు ప్రియులారా. వారిరువురు మొదటి జనరేషన్గా పిలువబడతా ఉన్నారు. మరి సెకండ్ జనరేషన్ ఎలా ఉంది అని అంటే, మరి దేవుడు మరలా ఆదామును ప్రేమించి హేబేలుకు బదులుగా మరి ఒక చక్కటి మగబాబును మరలా దేవుడు ఆదాము అవ్వలకు అనుగ్రహించినట్లుగా మనం చూడవచ్చు. ఆదాము యొక్క సెకండ్ జనరేషన్ మరి ఆదాము హవ్వను కూడినప్పుడు షేతు పుట్టాడు. షేతు యొక్క కుమారుడు ఏనోషు, ఏనోషు యొక్క కుమారుడు కేయినాను, కేయినాను యొక్క కుమారుడు మహాలేలు, మహాలేలు యొక్క కుమారుడు ఏరేదు, ఏరేదు యొక్క కుమారుడు హానోకు, హానోకు యొక్క కుమారుడు మెతూషెల, మెతూషెల యొక్క కుమారుడు లెమేకు, లెమేకు యొక్క కుమారుడు నోవాహు. ఇలాగూ దేవుడు ఆదాము సంతతిని 10 జనరేషన్లుగా దేవుడు సృష్టించాడు ప్రియులారా.
మొట్టమొదటి కుమారుడు ఎవరు? రెండవ జనరేషన్లో దేవుడు ఆదాము అవ్వలను ప్రేమించి షేతును అనుగ్రహించాడు. ఎందుకు షేతును అనుగ్రహించాడు? ఎందుకంటే ఈ భూమి శపించబడి ఉంది. దేవుని ద్వారా భూమి శపించబడి ఉంది. మరి దేవుడికి వ్యతిరేకంగా కయీను మొదటి జనరేషన్లో తన తమ్మునిపై పడి చంపి శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. భూమి శపించబడి ఉన్నది. భూమి ఆ ప్రతిఫలాలను ఇవ్వకుండా ఉంది. ఎందుకంటే తను చేసినటువంటి ఆ తప్పును బట్టి, తను చేసినటువంటి హత్యను బట్టి. కనుక దేవుడు ఆ యొక్క జనరేషన్ అనగా కయీను సంతతిని దేవుడు దూరం చేసినట్టుగా మనం గమనించవచ్చు ప్రియులారా. ఎందుకు కయీను సంతతిని దూరం చేశాడు? దేవునిపై ఉన్న కోపాన్ని తన తమ్మునిపై కయీను చూపించినట్లుగా మనం గమనించవచ్చు. దేవుడు మరి హేబెలు తెచ్చినటువంటి అర్పణను మాత్రమే అంగీకరించాడు. ఎందుకంటే అది పరిశుద్ధముగా కనపడతా ఉంది, అది పవిత్రంగా కనపడతా ఉంది, అది దేవునికి తెచ్చినటువంటి ఆ అర్పణ దేవునికి ఇష్టంగా కనపడతా ఉంది. కనుక దేవుడు హేబెలును ఆశీర్వదించి హేబెలు తెచ్చినటువంటి అర్పణను అంగీకరించాడు. కయీనేమో కోపముతో మనసులో ఏదో పెట్టుకొని ఏదో తీసుకురావాలి కదా అన్నట్టుగా తీసుకొచ్చి మరి దేవునికి అర్పించినప్పుడు దేవుడు కయీను యొక్క అర్పణను పక్కకు పెట్టాడు. కనుక దాని మీద కోపము రగులుకొని దేవుని మీద కోపాన్ని, మరి దేవునిపై ఉన్నటువంటి కోపాన్ని తన తమ్మునిపై చూపించి తమ్ముని హత్య చేసినట్లుగా మనం గమనించవచ్చు. ఎంత అవివేకమండి, ఎంత అనాలోచనగా కయీను చేస్తుంటాడు. నిజంగా సొంత తమ్ముని ఎవరైనా చంపుతారా? సొంత తమ్ముణ్ణి, తన రక్తముతో తన యొక్క ప్రాణముతో సమానమైనటువంటి తమ్ముణ్ణి, తన రక్త సంబంధిని కయీను చంపి ఉన్నాడు ప్రియులారా. దానిని బట్టి హేబెలుకు మారుగా, హేబెలుకు బదులుగా భూమి ఆ యొక్క దేవుడు మరి షేతును అనుగ్రహించాడు ప్రియులారా. ఎలాగైనా ఆదాముకు మరలా రెండవ జనరేషన్, రెండవ సంతతి ద్వారా నేను ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు మరి వాగ్దానము రీతిగా షేతును అనుగ్రహించినప్పుడు మరి వారిరువురు కూడా ఎంతో ఆనందముతో మరి దేవుని స్తుతించినట్లుగా ఆ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. నా పోలికలో, మా పోలికలో మరలా మేము ఒక నరుని పుత్రుని పొందుకున్నామని వారు అప్పుడు ఆ మనుషులకు నరులని పేరు పెట్టినట్లుగా బైబిల్ గ్రంథంలో లేఖనాలలో మనం గమనించవచ్చు ప్రియులారా. అలాగూ ఆదాముకు మొదటి సంతానముగా షేతు జన్మించినప్పుడు షేతు కూడా అనేక సంవత్సరాలు బ్రతికి షేతుకు ఏనోషు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. షేతుకు ఏనోషు అనే కుమారుడు పుట్టాడు. ఏనోషు కూడా అనేక సంవత్సరాలు జీవించి ఏనోషుకు కూడా కెయినాన్ అనే కుమారుడు పుట్టాడు.
కేయిను కూడా అనేక దినాలు జన్మించి, రోజులు జన్మించి, జీవించి మహాలేలు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. మహాలేలుకు ఏరేదు అనే కుమారుడు పుట్టాడు. ఏరేదుకు హానోకు అనే కుమారుడు పుట్టాడు. హానోకుకు మెతుషెల అనే కుమారుడు పుట్టాడు. మెతుషెలకు లెమేకు అనే కుమారుడు పుట్టాడు. లెమేకుకు నోవాహు అనే కుమారుడు పుట్టాడు. ఇలాగ జనరేషను ఇలాగ క్రమక్రమంగా మరి దేవుడు ఆశీర్వదిస్తూ వస్తున్నాడు ప్రియులారా. ఆదాము జీవించిన సంవత్సరాలన్నీ కూడా 930 సంవత్సరాలు ఆదాము జీవించాడు ఈ భూమి మీద. తర్వాత తన కుమారుడైనటువంటి షేతు కూడా 912 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి దేవుని స్తుతించినట్లుగా మనం గమనించవచ్చు. మరి షేతు కుమారుడు ఏనోషు 905 సంవత్సరాలు జన్మించాడు. ఏనోషు కుమారుడు కెయినాను 840 సంవత్సరాలు జన్మించినట్లుగా మనం చూడవచ్చు. కెయినాను కుమారుడు మహాలేలు కూడా 830 సంవత్సరాలు ఈ భూమి మీద జన్మించాడు. మరి మహాలేలు కుమారుడు ఏరేదు 800 సంవత్సరాలు జన్మించాడు. ఏరేదు కుమారుడు హానోకు 365 సంవత్సరాలు జీవించాడు. హానోకు దగ్గర మనం ఒకసారి ఆగి గమనించినట్లయితే వీరందరూ కూడా చాలా ఎక్కువ సంవత్సరాలు జన్మించిన వారిగా బైబిల్ గ్రంథంలో పిలువబడుతూ ఉన్నారు. మరి హానోకు మాత్రం 365 సంవత్సరాలు మాత్రమే జీవించినట్లుగా మనం గమనించవచ్చు. నిజంగా ఎందుకు ఇంత తక్కువ సంవత్సరాలు జీవించాడంటే హానోకు దేవునికి ఇష్టానుసారుడిగా జీవించాడు. దేవునితో పాటు కూడా నడిచినట్లుగా లేఖనాలలో రాయబడి ఉంది ప్రియులారా. తను నడిచినటువంటి నడతను బట్టి, తన ప్రవర్తనను బట్టి, దేవుని ఎడల ఉన్నటువంటి ప్రేమను బట్టి హానోకును దేవుడు చూసి మరి దేవుడు తీసుకెళ్ళినట్లుగా కనపడలేదు అని రాయబడి ఉంది. కనుక దేవుడే ఇష్టపడి హానోకును తనతో పాటుగా తీసుకెళ్ళినట్లుగా మనము గమనించవచ్చు. ఎంత ఇష్టడుగా జీవించి ఉంటే అలా జరుగుతుంది ప్రియులారా. 365 సంవత్సరాలు మాత్రమే దేవునికి ఇష్టంగా జీవించారు. ఎక్కువ సంవత్సరాలు ఎన్ని ఎక్కువ సంవత్సరాలు జీవించామనేది కాదు, కానీ దేవునికి ఎంత ఇష్టంగా జీవించామనేది ప్రాముఖ్యంగా పిలువబడతా ఉంది. హానోకు ఆ యొక్క ధన్యతను పొందుకొని దేవునితో పాటు కూడా వెళ్ళినట్లుగా గమనించవచ్చు. తర్వాత మరి హానోకు కుమారుడైనటువంటి మెతూషెల జన్మించినటువంటి సంవత్సరాలు 969 సంవత్సరాలుగా పిలువబడతా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో అత్యధికంగా జన్మించినటువంటి వ్యక్తి ఎవరు అనంటే మెతూషెలనే. 969 సంవత్సరాలు దేవునికి ఇష్టడిగా జీవించినట్లుగా మనం గమనించవచ్చు. మరి మెతూషెల కుమారుడు లెమేకు. లెమేకు 595 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించి కుమారులను కుమార్తెలను కనినట్లుగా మనము మరి గుర్తు చేసుకోవచ్చు. లెమేకు యొక్క కుమారుడు నోవాహు. ఇక్కడ కూడా మనము ఒక క్షణం ఆగినట్లయితే లెమెకు దినాలలో దేవుడు కష్టాన్ని, తన పనిని జ్ఞాపకము చేసుకొని నెమ్మది కలుగు చేసెనని లేఖనంలో రాయబడి ఉంది. నోవాహు పేరుకు అర్థము నెమ్మది. దేవుడు మనకు నెమ్మది కలుగ చేశాడని లెమెకు దేవుణ్ణి స్తుతిస్తూ నోవాహు పేరు మరి ఆ విధంగా నామకరణం చేసినట్లుగా మనం గమనించవచ్చు. నోవాహు కూడా పిల్లలు జన్మించారు. నోవాహుకు హాము, షేము, యాపేతు వీరు ముగ్గురు కూడా నోవాహుకు పుట్టినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. నిజంగా ఎంత గొప్ప దేవుడండి. బైబిల్ గ్రంథంలో చాలా క్షుణ్ణంగా రాయబడి ఉంది. మొదటి ఆదాము మొదటి నుంచి కూడా 10 జనరేషన్లు ఈ యొక్క 5వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది ప్రియులారా. చాలా క్షుణ్ణంగా మనము పుట్టినది మొదలుకొని మరి ఇప్పుడు జీవిస్తున్నటువంటి జీవితం వరకు బైబిల్ తెలియచేస్తూ ఉంది. మొట్టమొదటి ఆదాముగా పిలువబడుతున్నటువంటి ఆదాము దగ్గర నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినటువంటి ఆ రోజు దినము వరకు కూడా బైబిల్ గ్రంథము తెలియచేస్తూ ఉంది. నిజంగా ఈ భూమి మీద మానవులు ఎలా విస్తరించారు అని అంటే, మొట్టమొదటిగా ఆదాము కానించి విస్తరించి నోవహు దగ్గరికి వచ్చారు. నోవహు దగ్గర దేవుడు క్రమంగా క్రమంగా అభివృద్ధి చేస్తూ ఆశీర్వదిస్తూ మా యొక్క మానవుల యొక్క మరి జనాంగాన్ని భూమి మీద విస్తరింపజేసినట్లుగా మనం గమనించవచ్చు. మన జీవితంలో మరి మన జనరేషన్లు జ్ఞాపకం చేసుకుంటే 1, 2 లేదా 3 తరాలు మాత్రమే మనకు గుర్తుండిపోతాయి. తర్వాత తరాలు మనకు, ఆ ముందున్న తరాలు మనకు గుర్తుండవు. నిజంగా క్షుణ్ణంగా దేవుడు క్రమంగా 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 జాగ్రత్తగా బైబిల్లో వారి యొక్క సంతతిని, వారి యొక్క పేర్లను, పేర్లతో సహా వారు జీవించినటువంటి సంవత్సరాలను, వారు ఏ విధంగా జీవించారు అనేటటువంటి విషయాన్ని క్షుణ్ణంగా మరి లేఖనాలలో దేవుడు వ్రాయించి పెట్టాడు ప్రియులారా. నిజంగా మరి 6వ అధ్యాయంలో దేవుడు వీరిని ఎలా విస్తరింపచేశాడు, ఎలా ఈ భూమి మీద మానవ జాతిని అభివృద్ధి చేశాడో మనము 6వ అధ్యాయంలో ధ్యానం చేసుకుందాం. దేవుడిచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి, ఈ యొక్క మరి దినాన్ని బట్టి దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ మనము 5వ అధ్యాయంలో ఆదాము యొక్క సంతతిని గమనించాము, నేర్చుకున్నాము. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి నిజంగా దేవుడు మన ఎడల చేస్తున్నటువంటి మేలును బట్టి ఆ దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి నమ్మకంగా యథార్థంగా జీవించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఈ నా కొద్ది మాటలను ముగిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.